Hello friends, నేను మీ Kamala. Welcome back to Kamala Kanna vlogs. Andhra style fish curry చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో చేసి చూపిస్తాను. ఏ ఫిష్ అయినా సరే కమ్మగా రుచిగా ఈ మెథడ్లో చాలా అంటే చాలా సులభంగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మూడు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చిలను సగం సగం కోసి పక్కన పెట్టుకోండి. రెండు రెమ్మల కరివేపాకు, గుప్పుడంత కొత్తిమీరను తీసుకోవాలి. ఆరు వందల గ్రాముల రవ్వు చేపను తీసుకుని దాన్ని ఉప్పు అలాగే నిమ్మరసం వేసి మంచిగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వెడల్పాటి ప్యాన్ తీసుకుని పెట్టుకోవాలి. దీంట్లో ఐదు స్పూన్ల నూనె వేసుకోండి. నూనె హీట్ అయ్యాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే వాటితో పాటు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. మనం ఈ కర్రీ చేయడానికి వెడల్పాటితే తీసుకోవాలండి. ముక్కలు అవి మనం దూరంగా ఉంచుకుని మొత్తం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మూత పెట్టుకుని ఆనియన్స్ మిర్చిని మగ్గించుకుందాం. ఒకసారి చూద్దామండి మగ్గనీయలేదు. మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇంకొంత అయితే మగ్గాల్సిందండి. ఒకసారి తిప్పుకుని ఏమన్నా అడుగు అడుగంటుందేమో చూద్దాం. ఒకసారి తిప్పుకొని మళ్ళీ దీని మీద మూత వేసేసుకుని ఇంకొంతసేపు మగ్గించుకోవాలి. ఒకసారి చూద్దాం. ఉల్లిపాయలు అయితే మొత్తం మగ్గిపోయినాయండి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే అవసరం లేదు, మెత్తబడితే సరిపోతుంది. చూస్తారు కదా, ఈ రకంగా ఉంటే ఉల్లిపాయలు మగ్గిపోయినట్టే. ఇప్పుడు దీనిలో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒకదాని పక్కన ఒకటి వేసుకుందాం. ఒకదాని మీద ఒకటైతే వేసుకోకూడదు, దూరం దూరంగా పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఆ రకంగా చేప ముక్కలన్నిటినీ ఒకదాని పక్కన ఇంకొకటి పెట్టేసుకోవాలి. గరిటె మాత్రం అసలు పెట్టకూడదండి. దీంట్లోనే మనం ఒక అర టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని పసుపు మొత్తం చేప ముక్కలు మొత్తం పట్టే విధంగా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అలాగే వీటితో పాటు రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకుని గరిటె మాత్రం యూస్ చేయకూడదు, నేను చెప్పినట్టుగా తిప్పుకుని మనం మూత పెట్టేసుకుందామండి. ఒకసారి చూద్దాం. చూసారు కదా, మగ్గి వాటర్ మొత్తం పైకి వచ్చేసింది. వాటర్ నూనె. మరి ఒకసారి తిప్పుకుని కదుపుకోవాలి. నేను చూపిస్తున్న రకంగానే గరిటె మాత్రం పెట్టొద్దు, ముక్క విరిగిపోతుంది.
మరి కొంతసేపు మగ్గించుకోవాలండి ఈ రకంగానే. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. నేను చేయడానికైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు పడిందండి. మీకు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక ఉప్పులోనే మళ్ళీ మగ్గించుకోవాలి. చూసారు కదా ముక్క అయితే ఏ రకంగా ఉడికిందో, చూస్తేనే మనకి ఏ రకంగా ఉడికిందో కనిపించేస్తుంది. దీనిలో ఇప్పుడు ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మరలా కదుపుకుని మూత వేసి మగ్గించుకోవాలి. చూసారు కదండి మగ్గాక ఎలాగుంది. దీంట్లో రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఈ కర్రీకి అయితే ఒక రెండు స్పూన్ల కారం పడుతుందండి. మిర్చి వేసాం, దాంతోపాటు ఒక రెండు స్పూన్ల కారం వేసుకుని మళ్ళీ ఒకసారి కదుపుకుని మూత వేసుకుని మగ్గించుకోవాలి. కారం మొత్తం ముక్కలకు పట్టాలి. దీంట్లో ఒక నిమ్మకాయ చింతపండుని తీసుకుని ముందుగానే నానబెట్టుకుని పులుసులాగా చేసుకోవాలండి. ఆ పులుసుని దీంట్లో వేసుకుని మొత్తం నేను చూపిస్తున్న విధంగా తిప్పుకోండి. మీకు ఈ రసం సరి చింతపండు రసం సరిపోతుందంటే దీంతో చేసుకుందాం. ఒకవేళ చాలపోతే దే ముక్కకి సరిపడినంత ఇంకొంత నీళ్ళని మనం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా ముక్క మునిగేంత వరకు నీరు వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని కలుపుకోండి. అడుగంటకుండా మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఈ చింతపండు పులుసు చేప ముక్కకి ఎంత బాగా పడితే అంత రుచి అయితే చేప ముక్కకు వస్తుందండి. ఈ చింతపండు పులుసు వేసిన తర్వాత దీనిలోనే ఒక పావు టీ స్పూన్ అంత ధనియాల పొడి వేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ అంత జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. ఈ రెండు వేసుకున్నా కూడా మీడియం ఫ్లేమ్లోనే మనం ఉడికించుకోవాలి. ఒకసారి మూత వేసుకుని ఉడికించుకుందామండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూసారు కదా ఈ విధంగా అయితే మగ్గింది కదండి, నూనె అంతా పైకి వచ్చింది. ఇంకొంతసేపు అయితే ఈ చేప ముక్కలు ఉడికించుకోవాలండి. చేప ముక్క ఎంత ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుంది. చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్లో చెప్తున్నాను. ఇంకొంతసేపు మూతేసి ఉడికించుకున్నాక మరొకసారి చూసుకుందామండి. చూసారు కదా ముక్క చూడడానికి ఎంత మెత్తగా ఉందో, మొత్తం ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయిందండి. దీ మరొకసారి కదుపుకుందాం. అడుగంటుతుందో లేదో ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. గరిటె మాత్రం పెట్టకూడదండి. గరిటె పెట్టామా ముక్క అయితే విరిగిపోతుంది.
ఇంకొంతసేపు ఉడికించుకున్నాక సిమ్లోకి టర్న్ చేసుకోవాలండి. చూడండి, ఆల్మోస్ట్ మొత్తం దగ్గరకు వచ్చేసింది, గ్రేవీ మొత్తం దగ్గరికి వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం సాల్ట్ చూసుకోండి, మీకు ఏం సరిపోతే ఓకే, చాలపోతే కొంత యాడ్ చేసుకోండి. లాస్ట్లో దీంట్లో గరం మసాలా పొడి వేసుకోండి, పావు టీ స్పూన్ అంతా. మసాలా వేసాక సిమ్ సిమ్లోనే ఉంచుకోవాలండి, మంట అయితే ఫ్లేమ్లో ఎక్కువ పెట్టుకోకూడదు. అలాగే గుప్పుడంత కొత్తిమీర కూడా వేసుకుని సిమ్లోనే మళ్ళీ కొంతసేపు మగ్గించుకోండి, ఒక రెండు నిమిషాలు అలాగా. మసాలా కొత్తిమీర వేసాక ఒకసారి మళ్ళీ ఒకసారి అడుగంటిందో లేదో చెక్ చేసుకుందాం. అడుగైతే ఏమంటలేదండి. ఇలా ఎప్పటికప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. ఇలాగా సిమ్లోనే మూత వేసుకుని ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చుకుందామండి. చేపల కూర ఎంత ఈజీగా చేసుకుంటామో అంత టేస్టీగా ఉంటుంది. మనం చేసుకున్న చేపల కూర రెడీ అయిపోయిందండి. ఒక ఫోర్ అవర్స్ తర్వాత వేడి వేడి అన్నంలో ఈ చేపల కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.